Mirzapur season three కోసం వెయిట్ చేస్తున్నారా? అమెజాన్ ప్రైమ్ వీడియోలో భారీ విజయం సాధించిన వెబ్ సిరీస్లలో మీర్జాపూర్ వెబ్ సిరీస్ ఒకటి. అత్యధిక వ్యూస్ దక్కించుకున్న ఇండియన్ సిరీస్గా మీర్జాపూర్ నిలిచింది. యాక్షన్ అండ్ క్రైమ్ థ్రిల్లర్గా వచ్చిన ఈ వెబ్ సిరీస్ ప్రేక్షకులను విపరీతంగా ఆకట్టుకుంటుంది. మీర్జాపూర్ వెబ్ సిరీస్లలో పంకజ్ త్రిపాఠి, ఆలీ ఫజల్, దివ్యేందు, విక్రాంత్ మాసే, శ్రియా పిల్ గోవాంకర్, కుల్భూషణ్ కర్బంద్, రసిక దుగ్గల్, శ్వేతా త్రిపాఠి మరియు ఈషా తల్వార్ ప్రధాన పాత్రలు పోషించారు. కరణ్ ఆయుష్మాన్, పునీత్ కృష్ణ క్రియేటర్లుగా ఉన్న ఈ సిరీస్కు కరణ్ అనుష్మాన్తో పాటు గుర్మిత్ సింగ్, మిహర్ దేశాయ్ దర్శకత్వం వహించారు. ఆనంద్ భాస్కర్ మ్యూజిక్ అందించిన ఈ వెబ్ సిరీస్ ఇప్పటికే రెండు సీజన్లు పూర్తి చేసుకుంది. మూడో సీజన్ కోసం ప్రేక్షకులు ఎంతగానో ఎదురు చూస్తున్నారు. తాజాగా అమెజాన్ ప్రైమ్ వీడియో మీర్జాపూర్ మూడో సీజన్ గురించి అప్డేట్ ఇచ్చింది. mirzapur season 3 కోసం మరికొన్ని రోజులు ఆగండి అంటూ ఓ పోస్టర్ ని అమెజాన్ ప్రైమ్ వీడియోలో రిలీజ్ చేసింది. కుర్చీపై కూర్చున్న ఆలీ ఫైజల్ లుక్ బాగా వైరల్ అవుతుంది. ఈ ఏడాది జూన్ లేదా జూలైలో ఈ సీజన్ త్రీ స్ట్రీమింగ్ కు వచ్చే అవకాశం ఉంది. ఈ సీజన్ లో గత రెండు సీజన్లకు మించి ట్విస్టులు ఉండనున్నట్లు సమాచారం.